Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఈ ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇక ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అయిపోయింది మన కూటమి ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పెన్షన్లు అయితే భారీగా పెంచడం జరిగింది. వెయ్యి రూపాయల పెన్షన్ను పది రోజుల్లోనే పెంచి లబ్ధిదారులకు ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఒకటి మరియు రెండు తారీఖుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో మాదిరిగానే నేరుగా ఇంటింటికి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే వారి పెన్షన్ అయితే అనేది అందిస్తూ ఉన్నారు. మరి తాజాగా ఇప్పటి వరకు కూడా కేవలం స్పోర్ట్స్ పెన్షన్లకు మాత్రమే అవకాశం ఇచ్చారు. కానీ అంటే భర్త చనిపోయి భర్తకు పెన్షన్ వస్తుండి భర్త చనిపోయి ఆ భర్త పెన్షన్ను భార్యకైతే పంపిణీ చేస్తున్నారు తప్ప మిగిలినటువంటి పెన్షన్లకైతే అవకాశం ఇవ్వలేదు. ఇప్పటి వరకు కూడా మన కూటమి ప్రభుత్వం ముఖ్యంగా యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి యాభై ఏళ్ళ పెన్షన్ ఇవ్వలేదు. అలాగే వృద్ధాప్య పెన్షన్ అవకాశం ఇవ్వలేదు. వితంతుల మహిళలకు అవకాశం ఇవ్వలేదు. అంటే భర్తకు పెన్షన్ రాకుండా భర్త గనక చనిపోయి ఉంటే వాళ్ళకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు ఈ పెన్షన్లకు. మరి ఈ విధంగా మనకు పెన్షన్లకు అవకాశం అనేది ఇవ్వకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విధంగా మనకు ఇబ్బంది పడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు స్పందించి పింఛన్దారులకు ఇప్పటికైనా మనం మేలు చేయాలని చెప్పి ఉద్దేశంతో మనకు కొత్త పెన్షన్లకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ తేదీ నుంచి కొత్త పెన్షన్లకు ప్రభుత్వం దరఖాస్తులు అనేది స్వీకరించబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్ర పింఛన్దారులంతా కూడా అంటే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలని చూసుకు చూస్తున్నటువంటి ఎవరైతే మనకు పింఛన్దారులు ఉన్నారో వారికి, అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఉన్నప్పుడు అప్లై చేసుకున్నప్పుడు వారికి కూడా మనకు పింఛన్లు అయితే మంజూరు చేయబోతోంది మన కూటమి ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అంటే ఏ కేటగిరీ పింఛన్కు ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. అంటే ఈ యొక్క పెన్షన్లు పంపిణీ చేస్తారనమాట నేరుగా. మరి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వలేదు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా అవకాశం అనేది ఇవ్వక లేకపోవడంతో కొన్ని లక్షల మంది పెన్షన్దారులు ఇక్కడ ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే మనకు దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది ఉంటారని చెప్పి ప్రభుత్వం అంచనా కూడా వేసింది. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారు కూడా దాదాపు లక్ష నుంచి మూడు లక్షల మంది వరకు కూడా ఉన్నారు. మరి వీరందరికీ కూడా ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ పెన్షన్ల విషయం పైన ప్రభుత్వం అయితే మాట్లాడడం జరిగింది. అలాగే మనకు ఇక రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఆలోపే మనకు పెన్షన్లు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తే గనక కొన్ని లక్షల మందికి మరింత మేలు జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతున్నా కానీ ఇచ్చినటువంటి మాట ప్రకారం పెన్షన్లను పెంచి వారికి ప్రతి నెల కూడా మనకు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు ఇలా నాలుగు కేటగిరీల పెన్షన్లను అయితే ప్రభుత్వం అయితే మనకు అందిస్తున్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇక్కడ కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతానికి కేవలం వితంతు మహిళల్లో ఉన్నటువంటి, అంటే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ భార్యకు బదిలీ చేసేటువంటి స్పౌస్ పెన్షన్ మాత్రం మాత్రమే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి స్పౌస్ పెన్షన్కు మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. అంటే ఈ నెలలో మీ భర్త గారు చనిపోయారు, మీరు ఈ నెలలో మీరు అప్లై చేసుకోవచ్చు. వెంటనే కూడా మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవి తీసుకొని గ్రామ వార్డు సచివాలయంలో మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఈ స్పౌస్ పెన్షన్కు ఇలా మీరు అప్లై చేసుకుంటే మీ స్పౌస్ పెన్షన్ బట్టి మీకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ పెన్షన్లకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ పెన్షన్లకు మనకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ముఖ్యంగా యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పేద మధ్య తరగతి వాళ్ళు, వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే ఈ యాభై ఏళ్ళ పెన్షన్ అనేది వస్తుందని చెప్పి ప్రభుత్వం చెప్పింది. తాజాగా B C, S C, S T, E B C, minority కులాలకు సంబంధించినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క యాభై ఏళ్ళ పెన్షను అర్హత ఉందని, మరి మీరు యాభై ఏళ్ళ పెన్షన్కు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు అనేది వయసు అనేది ఉండాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా మీరు యాభై సంవత్సరాల పింఛన్ అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ వయసుని నిర్ధారించేటువంటి ప్రూఫ్స్ అంటే ఆధార్లో ఎటువంటి మార్పులు చేయలేదు అని చెప్పేసి ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇంకా మనకు ఏమేమి కావాలి యాభై ఏళ్ళ పింఛన్కి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇంకా నిర్ధారించలేదు. ఇక యాభై ఏళ్ళ పింఛన్ అనేది కొత్తగా పెడుతున్నారు కాబట్టి దీనికి సంబంధించి కొత్త రూల్స్ను తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. మరి మిగిలినటువంటి పింఛన్లు ఏవైతే ఉన్నాయో వితంతు పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ, ఈ పింఛన్ అన్నిటికీ కూడా యథావిధిగా మీ దగ్గర దరఖాస్తులు అనేది స్వీకరించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మీ భర్తకు పింఛన్ రాకుండా ఉండి మీరు వితంతు పింఛన్ తీసుకోవాలని అనుకుంటే మీరు వెంటనే కూడా మీరు వెంటనే కూడా మనకు ఈ యొక్క పింఛన్కు అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. వితంత వితంతు పింఛన్కు ముఖ్యంగా మీ భర్త డెత్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, నాలుగు ప్రూఫ్స్తో మీరు ఈ వితంతు పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అంటే భర్తకు పింఛన్ వస్తున్నటువంటి వారికైతే ఏ నెలలో ఏ నెలలో భర్త చనిపోతే ఆ నెలలోనే పింఛన్ ఇచ్చేస్తున్నారు. ఇక భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ భార్యకు ఇవ్వడానికి ప్రస్తుతం మనకు ఈ డిసెంబర్ నెలలో అవకాశం ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ భర్త డెత్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. అది కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకు అప్లై చేసుకోవడానికి అధికారికంగా తేదీ అనేది ప్రకటన కాలేదు. ఇది వితంతు పింఛన్లకు సంబంధించి. ఇక అలాంటి దివ్యాంగుల పింఛన్లకైతే ప్రస్తుతానికి దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ జరుగుతున్నాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులంతా కూడా ఎక్కువ మంది వికలాంగత్వం లేకపోయినా కానీ వికలాంగత్వం ఉన్నటువంటి వారికి పింఛన్ రాలేదు. కానీ వికలాంగత్వం లేని వారికి ఎక్కువ శాతం మందికి ఇక్కడ పింఛన్ అందుతున్నాయి. మరి వారికి నిజంగానే వికలాంగత్వం ఉందా లేదా అని చెప్పేసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎనిమిది లక్షల మంది వరకు కూడా పింఛన్లు పొందుతున్నారు. ఆరు వేల రూపాయలు, మరి పదహైదు వేల రూపాయలు, ఆరు వేలు మరి పరి పదహైదు వేల రూపాయల పింఛన్ పొందుతున్నటువంటి దివ్యాంగులు చాలామంది ఉన్నారు. అంటే ఎనిమిది లక్షల మంది వరకు కూడా దివ్యాంగులు ఈ పింఛన్లు పొందుతున్నారు. ఇందులో ఇప్పటికే మనకు దాదాపు ఐదు లక్షలు అంటే ఆరు లక్షల మంది వరకు కూడా ప్రభుత్వం అయితే తనిఖీలు చేసేసింది. మరొక లక్ష మందిని తనిఖీలు చేస్తుంది. మరి ఆరు లక్షల మందిలో కూడా చాలామంది అర్హత లేదని చెప్పేసి వారికి నోటీసులు ఇచ్చి మళ్ళీ కూడా వారిని వెరిఫికేషన్ తీసుకెళ్ళి అక్కడ ఇప్పుడు మళ్ళీ కూడా వారికి పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ధారిస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా అనేక విధాలుగా కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లకు ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేకపోయామని, మరి ఇక ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారుడు కూడా ఏం ఆలోచించకుండా మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈ డిసెంబర్ నెల రెండవ వారంలో అంటే ఒకటి రెండు తారీఖుల్లో సోమ మంగళవారాల్లో పెన్షన్ పంపిణీ ఉంటుంది. దాని తర్వాత మనకు ఈ యొక్క మిగిలినటువంటి కొత్త పెన్షన్లకు అంటే వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, యాభై ఏళ్ళ పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకు ఉన్నటువంటి సమాచారం అన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారుల్లో నేను చెప్పినట్టు వితంతు పెన్షన్కు ఏం కావాలో చెప్పాను. వృద్ధాప్య పెన్షన్కు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే చాలు, ఎటువంటి ఇబ్బంది అవసరం లేదు. అలాంటి దివ్యాంగులంతా కూడా కనుక మీకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సదరం సర్టిఫికెటు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఇటీవల మేము తనిఖీలకు వెళ్ళాము, అయినా కానీ మాకు ఇంకా సదరం సర్టిఫికెట్లు పంపిణీ చేయలేదు అని చెప్పి చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. ఈ ప్రస్తుతానికి సదరం సర్టిఫికెట్లు అనేది ఏమీ పంపిణీ చేయలేదు, ఇంకా మరి త్వరలోనే పంపిణీ చేస్తామన్నారు. ఈ డిసెంబర్ నెలలో ఖచ్చితంగా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నాం కాబట్టి ఆలోపే మనకు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి అంటే ఏదైతే మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి కావాల్సినటువంటి మనకు అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకొని పెట్టుకోండి. మరి ఖచ్చితంగా సదరం సర్టిఫికెట్లు కూడా అంటే ఇప్పటి వరకు తనిఖీలకు వెళ్ళినటువంటి వారు ఎటువంటి సదరం సర్టిఫికెట్లు అనేది ఇంకా ప్రభుత్వం పంపిణీ చేయలేదు. మరి మీరు గనక ఇలా గనక చేసుకుంటే మీకు సదరం సర్టిఫికెట్లు కూడా ప్రభుత్వం పంపిణీ చేసేస్తుంది. దాని తర్వాత మీరు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం అవకాశం ఇస్తుంది. మరి కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తే గనక ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. అంటే పెన్షన్ రూపంలో ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు నాలుగు కేటగిరీల పెన్షన్లు అయితే వస్తున్నాయి. మరి వితంతు మహిళలకైతే నాలుగు వేల రూపాయలు వస్తాయి. వికలాంగులకైతే నలభై శాతం కంటే ఎక్కువ గనక పర్సెంటేజ్ ఉంటే ఆరు వేలు వస్తాయి. ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ గనక ఉంటే పదహైదు వేల రూపాయలు వస్తాయి అన్నమాట. ఇలా వారికి ఉన్నటువంటి వికలాంగత శా శాతాన్ని బట్టి వారికి వికలాంగుల పెన్షన్లు అయితే ప్రభుత్వం మంజూరు చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఇది మంచి అవకాశం. ఇప్పటి వరకు కూడా ఎదురు చూశారు పెన్షన్ రాలేదని. ఇప్పుడు మనకు కొత్త పెన్షన్లకు ప్రభుత్వమే అవకాశం ఇస్తుంది. మరి దీంతో పాటుగా మనకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు పెన్షన్కు, అంటే ఎలక్షన్కి ముందు అప్లై చేసుకున్నారు, అవన్నీ కూడా అప్రూవ్ అయిపోయినాయి. కానీ పెన్షన్ల డబ్బులు అనేది మంజూరు కాలేదు. అప్పుడు ప్రభుత్వం మారిపోయింది. మరి ఈ పెన్షన్ అనేది అప్రూవల్ అయినా కానీ ఈ పెన్షన్ అయితే పంపిణీ చేయలేదు. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ ఫింక్షన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రెడీగా ఉండి మీరు ఈ ఫింక్షన్లు అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫింక్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.